SAIRAM COMPETITIVE EXAMS. ఇంకా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జనవరిలో జాబ్ క్యాలెండర్. ఉద్యోగాలు సాధించడానికి అకాడమిక్స్తో ఇండస్ట్రీ అనుసంధానం. నైతిక విలువలపై చట్టం తెచ్చే యోచన చేస్తున్నాం. విద్యావంతులు, యువకులు రాజకీయాల్లోకి రావాలి. హలో లోకేష్ విద్యార్థులతో ముఖాముఖి. జనవరిలో జాబ్ క్యాలెండర్ ప్రకటించే బాధ్యతను ప్రభుత్వం తీసుకుంటుందని మంత్రి లోకేష్ అన్నారు. ఐదేళ్లలో ప్రభుత్వ, ప్రైవేట్ రంగాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వాలని సీఎం చంద్రబాబు ఆదేశించారని తెలిపారు. తూర్పు తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో శుక్రవారం ఆయన విస్తృత పర్యటన చేశారు. హలో లోకేష్ కార్యక్రమంలో ముఖాముఖి నిర్వహించారు. ఆదికవి నన్నయ్య వర్సిటీలో పలు భవనాలు ప్రారంభించారు. కార్యకర్తల సమావేశంలో దిశానిర్దేశం చేశారు. ఆర్ట్స్ కాలేజీలో హలో లోకేష్ కార్యక్రమంలో విద్యార్థులు అడిగిన పలు ప్రశ్నలకు ఆయన సమాధానాలు ఇచ్చారు. నూట యాభై కేసులు వేసినా నూట యాభై రోజుల్లో డిఎస్సి పూర్తి చేశామని, పదహారు వేల మందికి ఉద్యోగాలు ఇచ్చామని తెలిపారు. ఇటీవల ఆరు వేల మందికి కానిస్టేబుల్ ఉద్యోగాలు ఇచ్చామని చెప్పారు. Google data centre, Reliance data centre రానున్నాయని, ప్రఖ్యాత IT సంస్థ కాగ్నిజెంట్లో ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఇస్తామని తెలిపారు. రెండు వేల నలభై ఏడు వికసిత్ భారత్ లక్ష్యంగా ప్రధాని మోదీ పనిచేస్తున్నారని, మనం స్వర్ణాంధ్ర లక్ష్యంగా పనిచేస్తున్నామని అన్నారు. ఇరవై రెండు నుంచి పోలీస్ కానిస్టేబుల్ శిక్షణ. ప్రభుత్వం నూతనంగా ఎంపిక చేసిన పోలీస్ కానిస్టేబుల్కు సివిల్ ఏపీఎస్పీ విభాగంలో ఈ నెల ఇరవై రెండు నుంచి శిక్షణ ప్రారంభిస్తున్నట్టు డీజీపీ ఒక ప్రకటనలో పేర్కొన్నారు. రాష్ట్రంలో ఇరవై ఒక్క పోలీస్ ట్రైనింగ్ కాలేజీలు పీటీసీ, జిల్లా శిక్షణ కేంద్రాలు డీటీసీ, బెటాలియన్ ట్రైనింగ్ కేంద్రాల్లో ఈ శిక్షణ ప్రారంభమవుతుందని వివరించారు. అభ్యర్థులు ఇరవై ఒకటిన వారికి కేటాయించిన శిక్షణా కేంద్రాలకు హాజరు కావాలని సూచించారు. దీనికి సంబంధించిన వెబ్సైట్ను డీజీపీ ప్రారంభించారు.
ఇరవై రెండు నుంచి పోలీస్ కానిస్టేబుల్ శిక్షణ. ప్రభుత్వం నూతనంగా ఎంపిక చేసిన పోలీస్ కానిస్టేబుల్కు సివిల్, ఏపీఎస్పీ విభాగంలో ఈ నెల ఇరవై రెండు నుంచి శిక్షణ ప్రారంభిస్తున్నట్టు డీజీపీ ఒక ప్రకటనలో తెలిపారు. రాష్ట్రంలో ఇరవై ఒక్క పోలీస్ ట్రైనింగ్ కాలేజీల్లో పీటీసీ, జిల్లా శిక్షణ కేంద్రాలు డీటీసీ, బెటాలియన్ ట్రైనింగ్ కేంద్రాల్లో ఈ శిక్షణ ప్రారంభమవుతుందని వివరించారు. అభ్యర్థులు ఇరవై ఒకటిన వారికి కేటాయించిన శిక్షణా కేంద్రాలకు హాజరు కావాలని సూచించారు. దీనికి సంబంధించిన వెబ్సైట్ను డీజీపీ ప్రారంభించారు. జనవరిలో జాబ్ క్యాలెండర్. నూట యాభై కేసులు వేసిన నూట యాభై రోజుల్లో డీఎస్సీ పూర్తి చేశామని, పదహారు వేల మందికి ఉద్యోగాలు ఇచ్చామని తెలిపారు. ఇటీవల ఆరు వేల మందికి కానిస్టేబుల్ ఉద్యోగాలు ఇచ్చామని చెప్పారు. రాష్ట్రమంతా ముస్తాబు. నేటి నుంచి స్కూళ్లు, జూనియర్ కాలేజీల్లో అమలు. ముఖ్యమంత్రి మెచ్చిన ముస్తాబు కార్యక్రమం శనివారం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అమల్లోకి రానుంది. ఇప్పటికే పార్వతీపురం మన్యంలో ప్రయోగాత్మకంగా అమలు చేస్తున్న ఈ కార్యక్రమాన్ని అన్ని పాఠశాలలు, జూనియర్ కాలేజీలకు వర్తింపజేస్తూ పాఠశాల విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేశారు. ప్రభుత్వ, ఎయిడెడ్, ప్రైవేట్ పాఠశాలలు, జూనియర్ ప్రభుత్వ, ప్రైవేట్, ఎయిడెడ్ పాఠశాలలు, జూనియర్ కాలేజీలకు ఈ ఉత్తర్వులు వర్తిస్తాయని స్పష్టం చేశారు. కార్యక్రమం కార్యక్రమం అమలుపై ప్రభుత్వం ఎన్ఓసి జారీ చేసింది. ముస్తాబు ఇలా: విద్యార్థుల్లో వ్యక్తిగత పరిశుభ్రతను పెంచడం, నీటి సంబంధ నీటి సంబంధిత చర్మ అంటువ్యాధుల వ్యాప్తిని నివారించడం, విద్యార్థుల్లో క్రమశిక్షణ, ఆత్మవిశ్వాసం, నాయకత్వ లక్షణాలు పెంచడం, పాఠశాలలు, జూనియర్ కాలేజీల్లో శుభ్రత, ఆరోగ్యం, హుందాగా ఉండడం, స్నేహపూర్వక వాతావరణాన్ని పెంపొందించడం. ముస్తాబు కార్యక్రమంలో ఏం చేయాలంటే ప్రతి విద్యార్థి శుభ్రమైన యూనిఫాము, బూట్లు ధరించాలి. గోర్లు కత్తిరించుకోవాలి. జుట్టు శుభ్రంగా, అందంగా ఉండేలా దువ్వుకోవాలి. ముఖం, చెవులు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. టాయిలెట్కు వెళ్ళొచ్చాక, భోజనానికి ముందు చేతులు శుభ్రం చేసుకోవాలి.
వీలైన చోట అద్దం ఏర్పాటు చేసి పిల్లలు శుభ్రంగా ఉన్నామా లేదా అని చూసుకునే ఏర్పాటు చేయాలి. అలాగే సబ్బు లేదా హ్యాండ్ వాష్ అందుబాటులో ఉంచాలి. ప్రతి వారం పరిశుభ్రత సూచికలు ఏర్పాటు చేసి ముస్తాబ్ స్టార్ పేరు ప్రదర్శించాలి. విద్యార్థుల్లో కొందరు హైజీన్ లీడర్లుగా వ్యవహరిస్తారు. ప్రిన్సిపళ్ళు, ప్రధానోపాధ్యాయులు, జూనియర్ లెక్చరర్లు, టీచర్లు, హాస్టల్ వార్డెన్లు ఈ కార్యక్రమం తర్వాత తొంభై రోజుల తర్వాత సమీక్షించుకోవాలి. జనవరిలో జాబ్ క్యాలెండర్, ఇరవై రెండు నుంచి శిక్షణ.